ముఖ్యంగా హిరమండలానికి సంబంధించి ఏవైతే గొట్టా బ్యారేజ్ ఆనుకునేటువంటి ప్రాంతాలు ఉన్నాయో వాటికి సంబంధించి ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా చేరుకున్నారు. నమస్తే, welcome to Q Tv Media. ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా ప్రస్తుతానికి గత 2 రోజులుగా మనం చూస్తున్నాము ఎడతెరిపి లేకుండా ఉత్తరాంధ్ర మొత్తం భారీ వర్షాలు పడ్డాయి. అయితే ఈ నేపథ్యంలోనే srikakulam జిల్లా కానివ్వండి, అటు వైజాగ్ కానివ్వండి, అటు విజయనగరం కానివ్వండి, చాలా వరకు కూడా ఈ 2 రోజులు కురిసినటువంటి వర్షాలతో వైజాగ్లో పెద్ద పెద్ద వృక్షాలు కూడా నేల కొరిగిపోయి ఎవరైతే వాహనదారులు కార్లు వెహికల్స్ ఉన్నాయో వాటి మీద కూడా పడినటువంటి సందర్భాన్ని చూస్తాం. ప్రస్తుతం srikakulam జిల్లా విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి వర్షం కంట్రోల్ అయినప్పటికీ కూడా ఏదైతే ఒరిస్సాలో ఇంకా వర్షం పడుతూ ఉండడంతో అక్కడ ఉండేటటువంటి అనుసంధాన ఆ బ్యారేజెస్ కాబట్టి అక్కడి నుంచి ఉండేటటువంటి వాటర్ని ప్రస్తుతానికి srikakulam ముఖ్యంగా వంశధారకు సంబంధించినటువంటి గొట్టా బ్యారేజ్కి విడిచిపెట్టడం జరుగుతుంది. మనం చూసుకోవచ్చు వంశధార నది కూడా పరువులు తొక్కుతుంది. ఏదైతే మొదటి అదేవిధంగా రెండవ ప్రమాద హెచ్చరికలు కూడా ప్రస్తుతానికి జిల్లా వ్యాప్తంగా కూడా జారీ చేసేసారు. సో ప్రస్తుతానికి దీనికి సంబంధించి పూర్తి వివరాలను ఒకసారి మాట్లాడదాం. ఈ వర్షాల నేపథ్యంలో మనం చూసుకుంటే మందసాలో కూడా ఇప్పటికే ప్రాణ నష్టం కూడా జరిగింది. ఒక మట్టి ఇల్లు కూలిపోయి ఇద్దరు వృద్ధ దంపతులు అక్కడికక్కడే మృతి చెందడం కూడా జరిగింది. అయితే ఇప్పటికే కలెక్టరేట్ లో టోల్ ఫ్రీ నంబర్ని ఇవ్వడం కానివ్వండి, లేదా ఏవైతే ప్రాంతాలు ఉన్నాయో జలమయమయ్యేటటువంటి ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలలో ఉండేటటువంటి ప్రజలందరికీ కూడా హెచ్చరికలు జారీ చేయడం, వాళ్ళకి సురక్షితంగా తరలించడానికి కూడా ప్రయత్నిస్తున్నాం. అంతేకాకుండా ముఖ్యంగా హిరమండలానికి సంబంధించి ఏవైతే గొట్టా బ్యారేజ్ ఆనుకునేటువంటి ప్రాంతాలు ఉన్నాయో వాటికి సంబంధించి ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా చేరుకున్నారు. పడవల్లో అక్కడ ఉండేటటువంటి లోతట్టు ప్రాంత ప్రజల్ని సురక్షితంగా చేర్చేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి పానిక్ అవ్వాల్సిన సిచ్యువేషన్ ఉందా లేదా నిజంగానే ఇక్కడతో ఇది ఆగిపోతుందా, ఇక్కడ ఉండేటటువంటి సిచ్యువేషన్స్ అన్ని కంట్రోల్లో ఉన్నాయా లేదా తెలుసుకోవడం కోసం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గొట్టా బ్యారేజ్ కి సంబంధించినటువంటి ఈ మురళీధర్ గారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే. యాక్చువల్లీ చూసుకున్నట్లయితే వర్షాలు ఇక్కడ కంట్రోల్ అయినప్పటికీ కూడా మనకి ఏదైతే ఒరిస్సాలో వర్షాలు కురవడం కారణంగా ఏవైతే ఈ గొట్టా బ్యారేజ్ ఉందో దీనికి సంబంధించి రెండో ప్రమాద హెచ్చరికలు కూడా ఇప్పటికే జారీ చేశారు. అసలు ఇన్ఫ్లో అవుట్ఫ్లో ఎలా ఉంది సార్ దీనికి సంబంధించి?
మనకి srikakulam జిల్లాలో వర్షాలు తగ్గుముఖం పట్టినప్పటికీ మన నదీ పరివాహక ప్రాంతం అయినటువంటి ఒరిస్సాలో భారీగా వర్షపాతం నమోదవడం వలన మనకి వంశధారకి వరద పోటెత్తడం జరిగిందండి. నిన్న సాయంత్రం 6 గంటలకి మనకు 30,000 క్యూసెక్లుగా ఉన్న వరద ఈరోజు 12 గంటలకి 94,500 క్యూసెక్లుగా చేరుకుంది. ఈ 94,500 మరొక 2-3 గంటలు కూడా అలా స్టడీగా ఉండి అక్కడి నుంచి తగ్గుముఖం పట్టే అవకాశం ఉందండి.
ఇది ఒరిస్సాలో పడిన భారీ వర్షపాతం కారణంగా వచ్చిన వరదతో పాటు అక్కడ ఒరిస్సాలో ఉన్న 2 రిజర్వాయర్ల నుంచి వచ్చిన వరద వాటర్ కూడా దీనికి తోడవడం వలన దాదాపుగా 95,000 క్యూసెక్ల వరకు మనకి గొట్టా బ్యారేజ్ చేరుకుంది. ఈ 95,000 క్యూసెక్లు స్టడీగా మరొక 2-3 గంటలు మెయింటైన్ అవుతూ అక్కడి నుంచి 4 గంటల తర్వాత తగ్గుముఖం పట్టే అవకాశం ఉందండి.
ముఖ్యంగా చూసుకుంటే గొట్టా బ్యారేజ్ కనుక్కొని ఏ ఏ గ్రామాలు ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, ఏమైనా ఇప్పటికీ ఎఫెక్ట్ అయ్యాయి అంటారు?
మనకి గొట్టా బ్యారేజ్ వరద వల్ల వచ్చే నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న 10 మండలాలు ఎఫెక్ట్ అవుతాయండి. ఈ 10 మండలాలు కూడా మనకు వరద 1,50,000 క్యూసెక్లు దాటి ఉంటేనే మనకి దాదాపుగా 123 గ్రామాల వరకు దీనికి వరదకి ఎఫెక్ట్ అయ్యే గ్రామాలు ఉన్నాయండి. కానీ మనకు 95,000తోటి ఆగిపోయింది కాబట్టి దాదాపుగా ఈ 3 మండలాలు పాతపట్నం, హిరమండలం, ఎల్లనపేట ఈ 3 మండలాలు కలిపి ఓన్లీ ఒక 10 గ్రామాలే ఇప్పటికి ముంపుకి గురయ్యాయండి. ఆ ముంపుకి 10 గ్రామాల్లో కూడా వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వారందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగిందండి.
సార్, ప్రస్తుతానికి ఇక్కడ వర్షాలు అయితే కంట్రోల్ అయ్యాయి. మనం 2 రోజుల పాటు వర్షాలు భారీగా కురిసినటువంటి సిచ్యువేషన్ కూడా చూసాము. బట్ ఇక్కడ వర్షాలు లేకపోయినప్పటికీ ఎందుకని floods వచ్చే అవకాశం ఉందంటారు?
ఇక్కడ మనకి జిల్లాలో వర్షం లేకపోయినప్పటికీ మనకి వంశధార పరివాహక ప్రాంతం అంతా ఒరిస్సాలో ఉండడం వల్ల, ఒరిస్సాలో భారీ వర్షపాతం నమోదవడం వల్ల మనకి వరద అంతా చేరుకోవడం జరిగిందండి. దానివలన ఈ వరద మనకి రివర్లోకి ఇంత భారీ ఎత్తున చేరడం జరిగింది.
ప్రస్తుతానికి 95 క్యూసెక్స్ కి చేరుకుంది అని చెప్తున్నారు కాబట్టి ఇది ఇక్కడితో కంట్రోల్ అయ్యే ఛాన్సెస్ ఉంది అంటారా, లేదా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉందంటారా? ఎప్పటికి కంట్రోల్ అవుతుంది?
ప్రస్తుతానికి ఒరిస్సాలో ఉన్న వాటర్ అంతా రిసీడ్ అయిపోవడం జరిగిందండి. ఇప్పుడు ఉన్న మనకి 94,500 క్యూసెక్లు ఏదైతే ఉందో అదే పీక్ డిశ్చార్జ్గా మేము భావించడం జరుగుతుంది. ఆ డిశ్చార్జ్ మరొక 2, 3, 4 గంటల వరకు, 4 గంటల వరకు సస్టైన్ అవుతూ తర్వాత తగ్గుముఖం పట్టే అవకాశం ఉందండి. ఇంకా మీద పెరిగే అవకాశం మాత్రం మనకు లేదు.
సార్, ఒకవేళ ఇన్ కేస్ పెరిగితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడానికి ప్లానెడ్ గా ఉన్నారు?
యాక్చువల్గా మాకు వంశధార అధికారులు ఎప్పటికప్పుడు మాకు సమాచారం అందిస్తూ ఉంటారు. ఏ అవర్లో ఎంత వర్షపాతం నమోదైంది, ఆ పైన మాకు రెయిన్ గేజ్ స్టేషన్ నుండి మాకు సమాచారం అందుతుందండి. దాన్ని బట్టి మేము వరదను అంచనా వేస్తాం. ప్రస్తుతానికైతే అక్కడ వర్షాలు తగ్గుముఖం పట్టడం, వరద కూడా పూర్తిగా కంట్రోల్ అయిపోయిందండి. ఇప్పుడు ఉన్న 95,000 క్యూసెక్లు ఏదైతే ఉందో అదే ఇప్పుడు పీక్ డిశ్చార్జ్గా మేము నమోదు అవడం జరిగిందండి. ఇంకా వేదన పెరిగే అవకాశం లేదు. మళ్ళీ వర్షాలు ఇప్పుడు అక్కడ తగ్గుముఖం పట్టాయి కాబట్టి ప్రస్తుతానికి నీళ్ళు రిపోర్ట్ అవుతుందండి వర్షపాతం, కాబట్టి మరి మళ్ళీ వచ్చే అవకాశం లేదండి.
సో చాలా వరకు ప్రజలందరూ కూడా పానిక్ అవుతున్నారు. న్యూస్ ఛానల్స్ లో కానివ్వండి, చాలా దాంట్లో సిచ్యువేషన్ చాలా అన్కంట్రోల్డ్ గా ఉంది అనుకుంటున్నారు. సో ప్రజలకి మీరు ఏం చెప్తారు?
ప్రస్తుతానికి అంత సిచ్యువేషన్ అంతా అండర్ కంట్రోల్లో ఉందండి. ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ 95,000కి కేవలం 10 గ్రామాలు తప్ప మిగతా ప్రాంతం అంతా సురక్షితంగా ఉంది. ప్రజలు ఎటువంటి భయాందోళనకు గురవ్వాల్సిన పని లేదండి. 95,000 క్యూసెక్లు అంటే ఇది అండర్ కంట్రోల్. మనకి 2018లో 1,70,000 క్యూసెక్లు వచ్చింది. మళ్ళీ దాని తర్వాత 2025లో ఇప్పుడు ఈ 95,000గా నమోదయ్యిందండి. ఇదే అత్యధికంగా నమోదయ్యింది. ఈ మధ్యకాలంలో ఇంత వరద రావడం ఇదే గత 2018 తర్వాత మళ్ళీ ఇదే తొలిసారి అండి.
2018 తర్వాత ఎప్పుడు కూడా ఇంత ఫ్లో రాలేదు.
మళ్ళీ ఇప్పుడు ఇంత ఫ్లో రాలేదండి. లాస్ట్ ఇయర్ వచ్చిన 70,000 50,000 వరకే ఉంది, కానీ 95,000 రావడం అనేది 2018 తర్వాత మళ్ళీ ఇదే అండి.
సో అన్కంట్రోల్ అయితే ఒకవేళ ఎంత ఫ్లో సార్ లాస్ట్ దీనికి మనకి?
మనకి గొట్టా బ్యారేజ్ నుంచి దాదాపుగా దీని కెపాసిటీ 2,90,000 క్యూసెక్లు కెపాసిటీ బ్యారేజ్కి ఉందండి. దాని ద్వారా 2,90,000 క్యూసెక్ల వరకు డిశ్చార్జ్ చేయొచ్చు. కానీ 2,90,000 క్యూసెక్లు వచ్చే వరద వచ్చుంటే మనకు చాలా మటుకు ముంపు గ్రామాలకు దాదాపుగా 200 గ్రామాల వరకు ముంపు అయ్యే అవకాశం ఉంది. కానీ అటువంటి అవకాశం ప్రస్తుతానికి అయితే లేదండి. Thank you.
So చూస్తున్నారు కదా, ప్రస్తుతం లైవ్ లో మనం చూస్తున్నాం అనమాట. ఏదైతే మురళీ గారు చెప్పిన విధంగా గొట్టా బ్యారేజ్ సంబంధించినటువంటి ఈ చెప్పిన విధంగా పరిస్థితులన్నీ కూడా కంట్రోల్లో ఉన్నాయని చెప్తున్నారు. అయితే ఇప్పుడే వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే మూడవ ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేయడం జరిగింది. అయితే వాటర్ లెవెల్స్ కూడా దాదాపు 1 lakh పెరిగింది. ఇందాక 95, 96 ఉండేది, ఇప్పుడు అరౌండ్ 98కి వెళ్ళిందని చెప్తున్నారు. ఇంకొక దీనికైతే ఈ బ్యారేజ్ సామర్థ్యం కూడా చాలా వరకు 2 lakhs above cusecs water దీన్ని ఇచ్చేసే స్టోరేజ్ చేసే కెపాసిటీ ఉంది కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు అంటున్నారు. కాకపోతే ఒరిస్సా క్యాచ్మెంట్ ఏరియాస్ కాబట్టి అక్కడి నుంచి వచ్చినటువంటి ఇన్ఫ్లో ఏదైతే ఉందో వచ్చిన విధంగానే అవుట్ఫ్లో కూడా ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఏవైతే కొన్ని ప్రాంతాలు ఈ 10 గ్రామాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఎఫెక్ట్ అవుతున్నాయని చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఈ రోజు సాయంత్రం కల్లా కూడా వరిసలో ఇప్పటికే వర్షం కంట్రోల్ అయింది కాబట్టి ఈ రోజు సాయంత్రం కల్లా కూడా ఈ వాటర్ ఫ్లో కూడా కంట్రోల్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రజలు ఎవరు కూడా పానిక్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. అండ్ ఈ 10 గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటికి ఇప్పుడే కలెక్టర్స్ కూడా వెళ్ళారు. అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా పడవల మీద అక్కడ ఉండేటటువంటి గ్రామస్తుల కోసం ఏవైతే సహాయ చర్యలు కావాలో అవన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి అక్కడ ఉండేటటువంటి గ్రామ ప్రజలను కూడా ఇప్పటికే సురక్షిత ఏరియాలకి తరలించేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు. అండ్ అక్కడ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు కాబట్టి కలెక్టరేట్కి సంబంధించి ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఎవరైనా కాల్ చేసి వారికి ఉండేటటువంటి సమస్యలు చెప్తే వెంటనే అక్కడికి కూడా ఆ బృందాలు చేరుకొని వాళ్ళకి కావాల్సినటువంటి సహాయ చర్యలు కూడా అందిస్తామని చెప్తున్నారు. అయితే ఏదేమైనా సరే 2018లో ఇలా దీనికంటే తక్కువ అంటే దాదాపు 55 క్యూసెక్ల వాటర్ గొట్టా బ్యారేజ్ లో నమోదైంది అని చెప్తున్నారు. ఆఫ్టర్ 2018 తర్వాత ఇప్పటి వరకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ రాలేదు అంటున్నారు. బట్ ఇప్పుడు మాత్రం అప్పటికంటే ఎక్కువ మొదటిసారి అని చెప్తున్నారు. 95, 98 క్యూసెక్స్ వాటరు ఇప్పుడు గొట్టా బ్యారేజ్ లో రిజిస్టర్ అవ్వడం ఇదే ఫస్ట్ టైం అని కూడా ప్రస్తుతానికి మనకి అధికారులు చెప్తున్నారు. అయితే దీన్ని చూడడానికి ఎవరైతే srikakulam జిల్లా వాసులు దగ్గర వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా వస్తున్నారు. అండ్ మనం లైవ్ లో కూడా చూడొచ్చు, గొట్టా బ్యారేజ్ యొక్క ఉగ్ర రూపం కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఉండేటటువంటి వాటర్ కూడా చాలా వరకు పరవళ్ళు తొక్కుతుంది. సో ఏదేమైనా సరే srikakulam జిల్లాకి సంబంధించి 2 రోజులు వర్షపాతం ఆగినప్పటికీ కూడా ఏదైతే ఒరిస్సాలో కంట్రోల్ అవ్వడం వల్లే ఈ సిచ్యువేషన్ ప్రస్తుతానికి జిల్లా వాసులు ఫేస్ చేస్తున్నారు అంటున్నారు. బట్ జిల్లా వాసులందరూ కూడా పానిక్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఏమీ లేదు, అందరూ కూడా నిదానంగా ఉండొచ్చని కూడా అధికారులు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.